నమస్తే, నేను మీ చారి. Akshara Mediaకు స్వాగతం. రోజులు మారాయి గురూ అని తమ్ముని ఎందుకు పెట్టినంటే, మన పెద్ద అంటే మా అమ్మ నాన్నల మన నాన్నల కాలంలో, వాళ్ళ నాన్నల కాలంలో ఒక సామెత ఉండే, నీకంటే ఎవరైనా నీ సాయం కోరి వస్తే పెట్టలేకపోయినా పెట్టే ఇంటి దారి చూయించు అని. అంటే తను వచ్చిండు పాపం ఆదుకోలేకపోతున్నా కదా, అతను ఒక మార్గం చూపిద్దామనే ఒక ఆలోచన అందులో ఉంది. ఇప్పుడు అట్లా కాదనమాట. వీడు పెట్టడు, పెట్టేవాడిని పెట్టకుండా చేస్తాడు. మనం ఏదైనా సాయం అవసరం పడి సమ్ ఎక్స్ పర్సన్ ఇంటికి వెళ్ళామనుకోండి, రేపు రా అంటాడు. రేపు ఇస్తే మళ్ళీ రేపు పోతాం ఆశతోటి. ఎల్లుండి రా అంటాడు, మళ్ళీ పోతాం. మళ్ళీ పోతే ఒక 2 రోజులు బాస్ కొద్దిగా అది కాలేదు, 2 రోజుల తర్వాత రాలే, తర్వాత సరి చేస్తా అంటాడు. ఇతనికి అర్జెంట్ ఉంటుంది పాపం సాయం. అప్పుడు ఏం చేస్తాం, సరే ఇంకొకటి ఇంటికి వెతుక్కుంటాం, పలానా కాడికి పోతే అందుద్దేమని పోతుంటాం. ఇది వీడికి తెలిసిందనుకో, వాడు వాడికి ఫోన్ చేసి ఏం చెప్తాడంటే, లేదు బాబు నేను రేపు ఇస్తాడనే, నువ్వు ఇవాళ ఇచ్చేది ఇప్పుడే కావాలి నాకు, నువ్వు లేకపోతే 10 మంది ఇస్తారులే నాకు అని నీ దగ్గరకు వచ్చినా చాలా పొగరతనికను నీ గురించి చెడుగా చెప్పేస్తాడు. అంటే చివరికి వాడు పెట్టేవాడు కూడా పెట్టకుండా చేస్తాడు. మన వాళ్ళు చెప్పింది పెట్టలేకపోయినా పెట్టేటి దారి చూపించమని. ఇప్పుడు వీడు పెట్టడు, పెట్టేవాడిని పెట్టనివ్వడు, నీ గురించి నీ వెనకాల తప్పుడు ప్రచారం చేస్తాడు. అంటే తనకే దక్కాలి ఏదన్నా చేసినా చేయకుండా, లేకపోతే వాడిని చావు వాడు చావాలి. ఇది కాలం మారిందన్నది దీనికోసం. అంటే మనకు సాయం చేసే గుణం లేకున్నా సాయం చేసే గుణం అన్న వాళ్ళని కూడా చెడగొడుతుంది. అలాంటి స్థితి ప్రస్తుత రోజుల్లో ఉంది. కాబట్టి ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఆశించి భంగపడడం కంటే 3 పూటలు తినకుంటే తినపోతే ఒక్క పూట తినైనా సరే నీ మార్గాన్ని నువ్వు ఎంచుకో, నీ అది మార్గం నీ లక్ష్యమే వైపు నువ్వు సాగిపో, అంతే తప్ప ఎవరో వచ్చి ఏమీ చేయరు బాస్, ఏ సాయం కూడా చేయరు. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే కాబట్టి రోజులు మారినాయి, మన అమ్మ నాన్న కాబట్టి రోజులు కావు. నీకు సాయం చేసేవాడు ముందుకు వచ్చినట్టే నటిస్తాడు తప్ప సాయం చేయడు. అవకాశం ఉన్నా చేయడు. తను ఏదో తన బిల్డప్ ఇస్తాడు, నేను చేస్తాలే రేపు రా ఎల్లుండి అని తిప్పేసి లాస్ట్కు నువ్వు విసిగెత్తి వేరే వాడింటికి పోతే వాడిని కూడా చెడగొడతాడు. ఇది అహంకారపూరిత, మానవత్వం లేని అహంకారపూరితమైన ధోరణి. ఇది ప్రబలింది ప్రస్తుతం. కాబట్టి రోజులు మారాయి అనక తప్పలేదు.